అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి, చక్కగా కాఫీ కలిపేసుకుందాం అని పాలు పెట్టేసాను, బ్రూ వేసాను, పంచదార వేసాను. మా ఇద్దరు పిల్లలు ఉంటారుగా, చిన్ను చిక్కు, వాళ్ళిద్దరికి రెండు ఎగ్స్ ఉడకబెట్టేస్తున్నాను, బాయిల్ చేస్తున్నాను. మేమైతే ఇవాళ బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుందాం అని అనుకుంటున్నాము, చూద్దాం. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇలా నేను కలవడానికి వెళ్ళానండి అని. యాక్చువల్గా ఆయన చాలా అఫీషియల్ అనమాట. సో అప్పట్లో వాళ్ళ బామ్మర్ది ఏదో క్లైమ్ వస్తే, మన ఆఫీస్ పని మనం చేస్తామండి, మన ప్రొఫెషన్ని మనం చేసేస్తాం ఎప్పుడు కూడాను. దాన్ని మనం ఏమి, మన బాధ్యత ఏంటో మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం. బట్ అవతల వాళ్ళు మనల్ని గుర్తుపెట్టుకుంటారు చూసారా, ఎంత నిజాయితీగా. నిన్న ఆయన అసలు చెప్తుంటే ఆ, నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో. నిజంగా ఇంకా నేను చాలా సర్వీస్ ఇవ్వాలి అన్న మోటివేషన్ వచ్చిందండి. ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ నా వర్క్లో ఉన్నట్టు, నేను ఒరిజినల్గా ఉన్నట్టుగా నాకు అలా అనిపించిందండి. మీకు ఎంతమందికి ఇలా అనిపిస్తుంది? ఓకే అండి, thank you for watching, thank you.